జై హింద్, వందే మాతరం. నేను మీ సత్యనారాయణ గాజంగి. భారతీయ సంస్కృతిలో సత్సంగ ప్రాముఖ్యం చాలా ప్రశస్తమైనది. దాని గురించి పూర్వం ఇద్దరు ఋషుల మధ్యన జరిగిన సంఘటన గురించి తెలుసుకుందాం. విశ్వామిత్రుల వారి దగ్గరికి వశిష్ఠుల వారు వెళ్ళేసి కాసేపు కబుర్లు చెప్తారు, మాట్లాడుకుంటారు, చక్కగా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్నాక విశ్వామిత్రుల వారు, మీరు మా ఇంటికి వచ్చారు, నాతో కబుర్లు చెప్పారు, చక్కటి సంభాషణ జరిగినది, అందుకుగాను నేను మీకు నా 100 సంవత్సరాల తపస్సు ఫలాన్ని మీకు దారపోస్తున్నాను అంటారు. వశిష్ఠుల వారు అది తీసుకొని సంతోషం అని చెప్పేసి వెళ్తారు. ఒక పర్యాయం అయిన తర్వాత మళ్ళీ కొద్ది రోజులకు వశిష్ఠుల వారి దగ్గరికి విశ్వామిత్రుల వారు వెళ్తారు. వెళ్ళిన తర్వాత వారు ఇలానే చాలా కబుర్లు చెప్పినాక విశ్వామిత్రుల వారికి వశిష్ఠుల వారు ఈరోజు జరిగిన మన ఇద్దరి మధ్యన ఏదైతే ఆధ్యాత్మిక సంభాషణ అయిందో ఆ ఆధ్యాత్మిక సంభాషణ ఫలాన్ని నేను మీకు ఇస్తున్నాను అని చెప్పేసి అని వశిష్ఠుల వారు విశ్వామిత్రునితో అంటారు. విశ్వామిత్రుల వారు అంటారు, నేను ఆ రోజు మీరు వస్తే నా 100 సంవత్సరాల తపస్సును మీకు ఇచ్చాను, మీరు ఈ కాసేపటి ఫలాన్ని మీరు అంటున్నారు, నా 100 సంవత్సరాల తపస్సు ఫలానికి ఇది ఏ మాత్రం అవుతుంది అంటారు. వాస్తవానికి ఇచ్చేవారు వారిష్టం, అంతేకాని అలా అనకూడదు. అంటే ఈ రోజుల్లో నేను ఈ ఫంక్షన్కి వస్తే ఇలా పెట్టాను, ఇంత పెట్టాను, ఆ దానికి దీనికని సరితూగుతుందా అని ఇప్పుడు కొలమానం చేస్తారు కొందరు. అలానే అంటే అప్పుడు కూడా ఇదే మాదిరిగా అంటే ఋషులకు కూడా తప్పలేదు అనేసి అనిపిస్తుంది. అయినాక వశిష్ఠుల వారు అంటారు, ఎందుకు కాదు అంటారు. సరే అడుగుదాం పదండి అని చెప్పేసి అనేసి బ్రహ్మగారి దగ్గరికి ఇద్దరు ఋషులు వెళ్తారు. వెళ్ళేసి బ్రహ్మగారిని అడుగుతారు. బ్రహ్మగారిని అడిగితే బ్రహ్మగారు అంటారు, ఈ విషయం మీకు శ్రీమన్నారాయణుడు అయితే మీరు చక్కగా చెప్తారు, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళండి అంటారు. వీరిద్దరు కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వస్తారు. విష్ణుమూర్తి దగ్గరికి వచ్చిన తర్వాత, అరే రే నేను దీనికి సమాధానం నేను చెప్పలేను, పరమేశ్వరుడు అయినటువంటి శివుని దగ్గరికి శివయ్య దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి అంటారు.
బ్రహ్మ వారు చెప్పలే, విష్ణుమూర్తి చెప్పలే. శివుడి దగ్గరికి వెళ్తారు. శివుడు కూడా, శివయ్య కూడా చూసి, మీరు ఇట్లా కాదు, మీరు పాతాళంలో ఉన్న శేషుని దగ్గరికి వెళ్ళండి, వారు మీకు తప్పకుండా సమాధానం దొరుకుతుంది అంటారు. పాతాళంలో ఉన్న శేషుడి దగ్గరికి వీళ్ళిద్దరు వెళ్తారు. వెళ్ళేసి విషయం అంతా వారికి చెప్తారు. ఒక పని చేయండి, మీరు ఆ 100 సంవత్సరాల పుణ్యం ఉంది కదా, అది తప్ప బలం ఉంది కదా, నాకు ఇవ్వండి అని చెప్పేసి అంటారు. అంటే పాతాళంలో శేషుడు ఏం చేస్తాడు, భూమిని మోస్తూ ఉంటుంటుంటారు కదా అన్నసరికి సరే అని చెప్పిస్తారు. ఆ భూమి, ఆ గోళం ఏ మాత్రం కించిత్ కూడా కదలదు, ఏమి కాదు. తదుపరి వశిష్ఠుల వారు ఇచ్చిన సత్సంగం యొక్క పుణ్యాన్ని ఇవ్వండి అంటారు. అనేసరికి వశిష్ఠుల వారు ఇచ్చిన పుణ్యము వారికి శేషుడికి దారపోయగా ఆ శేషుడి మీద ఉన్న భూమి ఊరికే ఇలా వచ్చేస్తుంటూ ఉంటుంది, బంతిలాగా కదులుతుంటుంది. మీరు వెళ్ళండి అంటారు. అప్పుడు వశిష్ఠుల వారు అంటారు, ఏమి మీరు సమాధానం చెప్తారు అనుకుంటే ఏమాత్రం చెప్పలేదు, మరి వెళ్ళమంటున్నారు అంటే విశ్వామిత్రునితోని శేషుడు అంటాడంటే, మీరు 100 సంవత్సరాల పుణ్యము నాకు దారపోయగా నా తలపైన ఉన్న భూమి ఏది కూడా కించిత్ కదలలేదు. వశిష్ఠుల వారు ఇచ్చిన సజ్జన సాంగత్యంకు సంబంధించిన పుణ్యాన్ని ఇయ్యగా భూమి బంతిలాగా అయ్యి పక్కకు వచ్చేసింది కదా, ఇంతే మీకు ఇంకా తెలియలేదా అని చెప్పేసి అంటారు. అప్పుడు విశ్వామిత్రుల వారు ఆ సజ్జన సాంగత్యం యొక్క గొప్పతనము, వశిష్ఠుల వారు వారికి ఇచ్చిన ఎంత గొప్పదైనది అనేది తెలుసుకుంటారు. ఇందులో కూడా మనము కూడా ఈ కథ ద్వారా తెలియవచ్చింది ఏంటంటే, సజ్జన సాంగత్యం అనేది చాలా ప్రశస్తమైనది. అందులో సాధు సంతులతో ఉండడం, భగవతోత్తముల మధ్యన గడపడం అనేది చాలా ప్రశస్తమైనది అని చెప్పి మనకి ఈ కథ ద్వారా తెలియడం అవుతుంది. జై గురుదత్త. నేను మీ సత్యనారాయణ గాజంగి.